అందరికీ నమస్కారం అండి. రోజుకు 7 సార్లు మహానైవేద్యం పెట్టే Thiruvarappu శ్రీకృష్ణ ఆలయాన్ని గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. చిన్ని కృష్ణ, ముద్దుల కృష్ణ, మురిపాల కృష్ణ అంటూ గోవిందుణ్ణి ప్రార్థిస్తూ ఉంటాము. గోకులంలో చిన్ని కృష్ణుడు ఎన్నో అద్భుతాలను ప్రదర్శించారు. అయితే కేరళలోని కొట్టాయం సమీపంలోని Thiruvarappu శ్రీకృష్ణ ఆలయము ఎన్నో అద్భుతాలకు సాక్ష్యంగా నిలుస్తుంది. స్వామివారి విగ్రహానికి ఈ ఆలయంలో 7 సార్లు మహానైవేద్యం పెడతారు. ప్రతిసారి కూడా నైవేద్యం తగ్గిపోవటం విశేషము. మహాభారత కాలంలో వనవాసము అజ్ఞాతవాసం చేసే సమయంలో 4 చేతులతో కూడిన తన విగ్రహాన్ని సాక్షాత్తు కృష్ణ పరమాత్ముడే పాండవులకు ఇచ్చినట్లు స్థల పురాణం వలన తెలుస్తుంది. అజ్ఞాతవాసం అయిపోయిన తర్వాత పాండవులు వెళ్లే సమయంలో స్థానిక ప్రజలు తమకు ఆ విగ్రహాన్ని ఇవ్వమని అడుగుతారు. దాంతో పాండవులు ఆ విగ్రహాన్ని అక్కడ స్థానికులకు ఇస్తారు. అక్కడే ఒక మందిరాన్ని నిర్మించి భగవంతుని అక్కడ ప్రజలు ఆరాధించేవారు. అయితే క్రమంగా పూజలు లేకపోవడంతో కొందరు ఆ విగ్రహాన్ని సముద్రంలో కలిపేశారు. తర్వాత కాలంలో విశ్వమంగళం స్వామియార్ ఒక పడవలో అక్కడికి వస్తారు. పడవ ఎంతసేపటికి ముందుకు సాగకపోవటంతో ఆయన సముద్రంలో దూకుతాడు. అడుగు భాగాన శ్రీకృష్ణ విగ్రహం కనిపించింది. వెంటనే ఆ విగ్రహాన్ని తీసుకుని పడవను చేరుకుంటాడు. పడవ తూర్పువైపుగా పయనించి ప్రస్తుతము ఆలయం ఉన్న ప్రదేశానికి చేరుకోవటంతో అక్కడ ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ప్రతిరోజు రాత్రిపూట ఏకాంత సేవ అయిన తరువాత ఆలయాన్ని మూసేస్తారు. అయితే తర్వాత కొన్ని నిమిషాల్లోనే ఆలయాన్ని తెరుస్తారు. గ్రహణ సమయాల్లో కూడా ఈ ఆలయాన్ని మూసివేయరు. ఒకసారి గ్రహణ సమయంలో ఆలయాన్ని మూసివేస్తే స్వామివారు ఆకలితో బాధపడి ఆయన నడుముకు కట్టిన ఆభరణం వదిలైపోయింది. దీంతో అప్పటి నుంచి గ్రహణ సమయంలో కూడా ఈ ఆలయాన్ని మూసివేయరు. రోజుకు 7 సార్లు స్వామివారికి నైవేద్యాన్ని సమర్పిస్తారు. ఈ నైవేద్యము చాలా రుచిగా ఉంటుంది. భక్తులందరూ నైవేద్యాన్ని స్వీకరించాలని భగవంతుని అభీష్టము. అందుకే ప్రసాదము ఇంకా ఎవరికైనా అందలేదా అని పూజారులు పదే పదే అడుగుతూ ఉంటారు. కంసవధ అయిపోయిన తర్వాత ప్రత్యేకమైన డంకాను కృష్ణుడు మోగించారట. ఆ డంకా ఇంకా ఇక్కడే ఉంది. ఆలయ ప్రాంగణంలో గణపతి, భూతనాథ, శివ, సుబ్రహ్మణ్య, యక్షి ఆలయాలు ఉన్నాయి. ఉత్సవాల సందర్భంగా ఏనుగులతో పెద్ద ప్రదర్శన కూడా జరుగుతూ ఉంటుంది. 10 ఏళ్లలోపు చిన్నారులు బాలకృష్ణుల అలంకారంలో ఆలయంలో తిరుగుతూ ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియో కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.